దశరథుడు మన్ము 14 సంవత్సరములకు పోవుదలుచుటకు నొక్కు వసంగున వాడాయను. తండ్రి వాక్కును తప్పక నేను అరణ్యమునకు పోవుచున్నాను. సౌరీ కమలా మనోవిహారీ,
శౌరి కమల మనోవిహారి,
సౌరీ కమలా మనోవిహారీ,
శౌరి కమల మనోవిహారి,
వేద వినోదన సాధుక సాధన,
సాధన
సౌరీ కమలా మనోవిహారీ.
శౌరి కమల మనోవిహారి,
అన్న రాఘవ ఆలకి,
అన్న రాఘవ ఆలకింపుమా,
అన్న రాఘవ ఆలకి,
అన్న రాఘవ ఆలకింపుమా,
నిన్ను విడిసి నే నిమిషము, నిన్ను విడిసి నే నిమిషముండను, నిన్ను విడిసి నే నిమిషము. చిన్నని పలుకులు తిన్నగా వినుమా,
చిన్నగా వినుమా,
చిన్నని పలుకులు తిన్నగా వినుమా.
చిన్నని వలుపులు చిన్నగా వినుమా,
అన్నా విను నీ వెంట వచ్చదన్,
అన్నా వినుము వింత పలికెదను,
అన్నా విను నీ వెంట వచ్చదన్.
అన్నా విను మీ వెంట పలికెదను.
ఆహా రామ అయోధ్య రామ,
ఆ రామ అయోధ్య రామ,
పావన రామ పట్టాభిరామ,
పావన రామ పట్టాభిరామ,
అన్న రాఘవ ఆలకింపుమా.
అన్న రాఘవ ఆలకింపుమా,
అన్నయ్య, నేను ఇన్ని దినముల నుండి నీ వెంట నడుచున్నవాడను, నన్ను కూడా నీ వెంట తోలుకొని పోము.
అలాగే
ప్రాణవల్లభ పడతిని విడిచి
ఏలబోయెదరు కాల ప్రయాణం,
ఏలబోయెదరు కాలనయానము,
నాతిని విడుచుట న్యాయము కాదు.
నాతిని విడుచుడ న్యాయము కాదు.
జై జై రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ,
పావన రామ పట్టాభిరామ,
పావన రామ పట్టాభిరామ,
ప్రాణవల్లభ పడతిని విడచి.
ప్రాణవల్లభ పడతిని విడచి.
ఆహా నాదా,
సఖీ సీత, సఖీ సీత, నీవు మా వెంబడే వచ్చినను అతి కష్టపడదవు.
నేను కూడా నీ వెంట వచ్చి ఉంటున్నాను.
పూలపై పాదముల్ మోపి నుక్కెడి నీవు నడికాన నంబుల నడుచుటెట్లు, నిండు వెన్నెలలోన నీ ఎడల్వాలెడు ఎండవేడికి సహించుటెట్లు, చిలుక పలుకులు విన్న నులికి పడదెవు నీవు, సింహార్భటముల నెరుగుటెట్లు, ఎందరున్నను చిత్తమందున భీతిల్లదవు నీవు, ఒంటిగా విపునమందుండుటెట్లు, ఎంచు నేనెంచి నిన్నిట నుంచి పోవుచున్నానుగాన సంతతమున నీవు అతమామల కడు భక్తి కలిగి వారికి ఉపాచారముల్ చేయు పడతీ. సఖీ సీత, నీవు మా వెంబడి వచ్చనను అతి కష్టపడతావు. నీవు ఇంటనే ఉండి అతి సుఖముగా నుండుము.
అనయంబు రామచంద్రాయనుచు సడలు వియోగము చేత నిలువజాల. పండుకొనున్నప్పుడు కూర్చున్నప్పుడు పండుకొనున్నప్పుడు నీవు స్మరణకు వచ్చుట మరువజాల. మిత్రులడుగ నీదు మేలు వార్తలు తెల్ప భ్రమలు వార్తలు చెప్పి బ్రతుకజాల. మీ తల్లి మీకయ్యి నిరతంబు నేర్చుచు జీర్ణింపుచుండ వీక్షింపజాల. సచ్చియుండిన సకుని కండ్ల ఎదుటనే యుండవలనని ఎల్లవారలు ఆశపడదురుగాన రామారణ్యమునకు నన్ను ఇప్పుడు గునిపోవగదయ్యా. రామా, నీ నాదా నీ వెంబడి వచ్చి ఉంటిని.
హే రామలక్ష్మణులారా, మీరు ఈ నారవస్త్రములు ధరించుడి. హే రామలక్ష్మణులారా, మీరు మీ కనకభూషణములు ధరించుడి, నారవస్త్రములు ధరించుడి.
ఆ భూషణాలు పెట్టురీడా అట్టిగానే అనుకుంటారా పోవు.
కిరీటాలు.
ఆహా, మీరే నా గుంజుకోమ్మ అంటారా మరి?
తండ్రి తల్లి కైకాదేవి, నేను ఒక మాట చెప్పదని వినుము. ఈ సమయమున తమ్ముడైన భరతుడు లేడుగాన వానిని సత్యరాజ్యము పాలించుమని బోధించుము తల్లి.
ఏమిటది? మాకు మా తెలుసు, నువ్వు వెళ్ళుము, వెళ్ళిరమ్ము.
చౌరీ కమలా మనోవిహారి
కమలా మనోవిహారి
సాధు వినోదన వేద ప్రసాదన,
సాధు వినోదన వేమన శోధన
గౌరీ కమలా మనోవిహారి
సారి కమలా
సీతా లక్ష్మణ శీఘ్రముగాను
సీతా లక్ష్మణ శీఘ్రముగాను
ప్రీతి తోడవన వాసమునకును
నీతి తోడవన వాసమునకును
ప్రీతితో పోదము ప్రియమున మనము
నీతితో బోధము ప్రియమున మనము
కైకవరమున కానన కేగగా
కైకవరమున కానన కేగగా
కనబడుచున్నది గంగా నదియు
కనబడుచున్నది గంగా నదియు
అందున జనమున స్నానము చేసి
అందున జనమున స్థానము చేసి
పొంగుచు పోదం బొలతిర మనము
అందుకు బోధము బొలతిర మనము
సీతాలక్ష్మణ శీఘ్రముగాను.
సీతా లక్ష్మణ శీఘ్రముగాను.
సఖీ సీత, సోదరా లక్ష్మణ, ఆ గంగా నదిని చూడు ఎంత అందముగా కనబడుచున్నది.
దానిని ఏమని వర్ణించారు?
దానిని ఏమని వర్ణించను? ఘనమైన ఈ గంగా నది దాట మన వశమా,
ఘనమైన ఈ గంగా నది దాట మన వశమా,
ఘనమైన ఈ గంగా నది దాట మన వశమా,
ఘనమైన ఈ గంగా నది దాట మన వశమా.
కనుగొంటివా జానకి గంగా నది,
కనుగొంటివా జానకి గంగా నది,
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది.
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది.
దేవానా దేవతలకు పావనమే ఈ గంగా,
దేవానా దేవతలకు పావనమే ఈ గంగా,
పావనమే ఈ గంగా, జీవనమైన గంగా.
పావనమే ఈ గంగా జీవనమైన గంగా.
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది,
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది,
కనుగొంటివా జానకి గంగ నది.
కనుగొంటివా జానకి గంగ నది.
సురులకు సురులకు గరుడ గాంధర్వులకు
సురులకు మురులకు గరుడ గంధర్వులకు
ధరణి శ్రీ కల్పకూరి వరబాల కృష్ణునకు,
ధరణి శ్రీ కల్పకూరి వరబాల కృష్ణునకు,
ధరణి శ్రీ కల్పకూరి వరబాల కృష్ణునకు.
ధరణి శ్రీ కల్పకూరి వరబాల కృష్ణునకు.
కేవలం అరగంటే ఉంటుంది కదా, సుగంధి ప్రవేశం ఉంటుంది, చాలా బాగుంటుంది. రామాయణంలో చాలా తుంగరమైన పాత్ర అది. అలాంటి అవకాశం రాదు ఆ సన్నివేశం.
ఈ పంచవటి తీరమున ఒక పర్ణశాల గావించుము.
అలాగే అలాగే.
ఆనన్న భూములెల్లగని కంది గంభీర సుధర స్వానిత మాన్య ఫలములు తెచ్చుయు సమగ్ర ధర్మము తోడని బలస్నానము చేతువాడా నన్ను శాంతదయా చూసి గంచి పంపుమయ్య బుధమాన్యుడ పోయి వచ్చేదన్.
స్థలం
అన్నయ్య, నాకు సెలవు సంగము, నేను పోయి వచ్చేది.
అలాగే పోయిరాము లక్ష్మణ.
సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఆహా, నా అలకతో దశరథుని మలుపుకొని శ్రీరామచంద్రుని అడవికి పంపాను. ఇప్పుడు నా కుమారుడిని పట్టాభిషేకం గావించదా. కుమారా భరత, ఇటు రమ్ము.
ఏ తల్లి, ఏంటిది?
నీకు పట్టాభిషేకము చేయబోని కుమారా.
నాకు పట్టాభిషేకమా?
అవును.
అయ్యో, మా అన్నయ్య గారు శ్రీరామచంద్రుడు ఉన్నాక నాకు పట్టాభిషేకం ఎలా కట్టగలరు బాలదు.
కుమారా, శ్రీరామచంద్రుడు 14 సంవత్సరంలో అరణ్యవాసము పోయినవాడయ్యను. అందుచేత నీకు పట్టాభిషేకము చేయబూని తిని కుమారా.
మా అన్నయ్య కట్టిన కష్టం మీద కలగని చెప్పము.
ఒకనాడు మీ తండ్రి గారు నాకు వరములు ఒసగి ఉండను. నీ మీద భ్రాంతిచే అట్టి వరములు ఇప్పుడు కోరుకుంటే కుమారా.
ఏ తల్లి, ఎంత దుర్మార్గురాలమ్మా నువ్వు! ఇప్పుడంటే బాలికని ఖండించదంట, నీ కన్న తల్లిని ఖండించరాదని ధర్మశాస్త్రం చెప్పింది. నేను కూడా మా అన్నయ్య దగ్గరికి అరణ్యవాసం పోగలను.
కుమారా కుమారా.
శ్రీరామ నా పాలి దైవమా,
నాయన్న శ్రీరామ నా పాలి దైవమా,
నాయందు దయలేక నన్నీలా నుంచితివా,
నాయందు దయలేక నన్నీలా నుంచితివా,
నీ ఇల్లు నాకేలా ఈ రాజా సుఖమేలా,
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 మాయా కాని పాద భజన చేసెది అందు,
మాయా కాని పాద భజన చేసేది
నీవు లేని చోట నేనొక్క దినముండా,
నీవు లేని చోట నేను కాదినముండా,
నీ సాటి ఎవరైనా లోకమందు గలరా,
నీ సాటి ఎవరైనా లోకమందున గలరా,
నిన్ను విడిచి నేనొక్క నిమిషముండలేను,
నిన్ను విడిచి నేనొక్క నిమిషముండగలేను,
నీ సేవ చేసేదా నిత్యముగా శ్రీరామ,
నీ సేవ చేసేదా నిత్యముగా శ్రీరామ,
మాయన్న శ్రీరామ నా పాలి దైవమా,
మాయన్న శ్రీరామ నా పాలి దైవమా.
అన్నయ్య వందనములు.
వారు నామం తలుచుకొని బ్రతికించేదాన్ని.
హా హా నన్ను గన్న తండ్రి హా జనక నన్ను మరచియుంటివా నీవున్ ఇలలో నన్ నేనెట్ల తాళగలను నాయనా. హా హా కన్న తండ్రి, నీకు రుణము తీరనా?
అన్నయ్య మన పురములకు పోదాం బా.
తండ్రి ఆజ్ఞను నిలిపి మరల పురణము కలిగిన శిరమునెత్తి ప్రజల మోములుగాంచగా వలపడుదునే. తమ్ముడా లక్ష్మణ, తమ్ముడా భరత, 14 తండ్రి వాక్యము నిలిపి నేను 14 సంవత్సరములు వనవాసం పూర్తి చేసుకుని రాగలను. అంతవరకు నీవే రాజ్యమును పాలించుము.
కేశవ నీ కోపము నా మీద,
కోపము నా మీద,
కేశవ నీ కోపము నా మీద,
కేశవ నీ కోపము నా మీద,
చేసితి నీ కపకీర్తులు కాదా.
చేసిదని తమ కీర్తియు కాదా.
రామ రామ సీత నా మరణే గౌరవ వినరాదా.
రామ రామ సీత చెవులకు వినరాదా. రామ రామ
శ్యామలాంగికి మర్యాద, శ్యామలాంగనీకి మర్యాద.
కామలాంగని మర్యాద,
దశరథ నందన దానవ మర్దన,
దశరథనందన దానవ మర్దన,
దారి చూపుమంటి రామ,
దారి రూపుమంటి రామ,
దరి చేర్చుమంటి రామ,
దరి చేతుమంటి రామ,
త్రోవ చూపుమంటి రామ.
త్రోవ చూపుమంటి రామ.
కేశవ నీ కోపము నా మీద, చేసి నీ కపకీర్తువు కాదా.
కేశవ నీ కోపము నా మీద, చేసుదని తమ కీర్తియు కాదా.
అన్నయ్య నా మీద ఇంత కోపం ఎందుకు, చిన్నవాడు కదా,
తమ్ముడా, నేను ఒక ఉపాయం చెప్పేదని విను.
ఏదైనా ఆలోచించు, నువ్వే ఏదైనా ఆలోచించు.
నువ్వే ఏదైనా ఆలోచించి చెప్పు.
తమ్ముడా, నేను ఒక ఉపాయం చెప్పేదని విను.
ఏంటి అన్న?
నీవు నా యొక్క పాదుకలు కొనిపోయి పీఠమునందు అభిషేకించి నీవు మరలపురమును నివసించి నేను వచ్చేదాకా నీవు సత్యరాజ్యమును పాలించుము.
అదేవిధంగా
కళ్ళకద్దుకో, కళ్ళకద్దుకో, నెత్తి మీద పెట్టుకో.
అన్నయ్య పోగలను,
అలాగే పోయిరమ్ము.
నువ్వు ఏమాత్రం ఆలస్యమైనా
ఏమాత్రం ఆలస్యమైనా నేను ప్రాణోపాయం చేస్తుంది.
నేను ప్రాణోపాయం చేసేది.
దొరికెను దొరికెను నేటికి రామ,
దొరికెను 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 రామ,
దొరికెను దొరికెను నేటికి రామ,
దొరికెను దొరికెను నేటికి రామ,
రామాని దర్శనము
రామాని దర్శనము
నీ దర్శనము
రాఘవని దర్శనము
ప్రతివారమురా పాప విదారి
ప్రతివారమురా పాప విదారి
పాలించుమురా పావన శౌరి
పాలించుమురా పావన శౌరి
రామాని దర్శనము
రామాని దర్శనము
రాఘవని దర్శనము
రాఘవని దర్శనము
దొరికది దొరకదు నేటికి రామ.
వీటిని ఏం చేస్తావే?
మనము
భూములను తిరుగుచు మనము
ముని ఆశ్రమము దాటి వస్తిమి.
ముని ఆశ్రమును దాటి వచ్చి
చేరి మనమిచట చేయనించదమా,
ఎక్కడ?
మనమచట శయనించుదమా, మనమచట శయనించదమా,
చేరి మనమిచట చేయనించుదమా.
మనమచట శయనించదమా,
ముని ఆశ్రమము దాటి వస్తిమి.
ముని ఆశ్రమము దాటి వస్తే
పంచవటి తీరంబున మనము
పంచవటి తీరమున మనము
పర్ణశాలగా వించుకొందమా.
పర్ణశాలగా పెంచుకుందమా,
విపున భూములను తిరుగుచు మనము.
విపిన భూములను తిరుగుచు మనము.
నాదా, నీ పాదసేవయే సర్వమని నమ్ముకొని మీ వెంట వచ్చి ఉంటిని. కావున చెప్పెద వినుడు. శ్రీరామ పద సేవ చేయుచుండిన నాకు వనవాసమే మందిర నివాసమౌను. శ్రీరామ పద సేవ చేయుచుండిన నాకు కందమూలంబులే భక్ష్య భోజ్యమౌను.
పాట అయోధ్య
శ్రీరామ పద సేవ చేయుచుండిన నాకు ధరణియే యోగ్యమౌ తల్పమగును.
వాడతా
శ్రీరామ పద సేవ చేయుచుండిన నారవస్త్రములే జల్తారు వలువలగును. దేవాని దివ్యమౌ పాదసేవ సకల సంపదలనిచ్చు పాప పుణ్యముల కంచు రామ రామయని స్మరణంబు నిరతంబు చేయుచు పారేడుండినానే నచటగలనే. నాదా, రేయింబవళ్ళు నిన్నే ధ్యానించినచో కష్టములన్నీ తొలుగును.
అలాగే.
రాజా రామచంద్ర భగవానికి.
జై.
ఆహా లక్ష్మణ, నాకు ఆకలిగా ఉన్నది.
అన్నయ్య, అన్నయ్య,
ఈ వనములో ఏమన్నా ఫలములు దొరుకుతూ తీసుకురమ్ము.
అలాగే. ఆహా, ఈ యొక్క చెట్టు ఫలములతో ఆనందకరంగా ఉన్నాయి. నా యొక్క ఈ సూర్యాసంసే ఈ ఫలములు తెగవేయను. ఆహా, ఈ ఫలములు తెగవేయగా ఇందులో ఎవరో మునీశ్వరుడు తపంబు చేస్తుండను. నాకు తెలియక ఆ శిరస్సు తెగిపడింది కదా. అన్నయ్య, నా తప్పు క్షమించుము.
ఆడ కొంచెం కన్ఫ్యూజ్ చేసింది.
అన్నయ్య, నేను ఈ సూర్యాసంసే ఆ చెట్టును తెగవేయగా అందులో మునీశ్వరుడు తపంబు చేసిండను. నాకు తెలియక శిరస్సు తెగిపడింది కదా అన్నయ్య, నా తప్పు క్షమించుము.
ఆహా తమ్ముడా, ఎంత పని జరిగినది, మనకి ఏమైనా పాపం సిద్ధించును కదా.
రాఘవా,
వాడు మునీశ్వరుడు కాడు, జంబుకాసురుడు అనే రాక్షసుడు, శూర్పణ కుమారుడైన జంబుకాసురుడైన రాక్షసుడు.
జాంబకాసురుడు రాక్షసుడు.
వాని కొరకు మీరు చింతించవలదు.
ప్రజారామచంద్ర భగవానికి.
జై.